ఇంట్లో కూరగాయలు లేనప్పుడు టేస్టీగా సింపుల్గా అయిపోయే పచ్చి senagapappu kobbari కూరని ట్రై చేయండి. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకుని 2 గ్లాసుల పచ్చి శనగపప్పు యాడ్ చేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు వాటరు, కొంచెం సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి 2 నుంచి 3 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు కుక్ చేసిన పప్పులోంచి వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేసిన తాలింపుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తాలింపు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, 1 కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయ్యే టైంలోనే చిటికెడు పసుపు వేసుకుని పసుపు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకుని యాడ్ చేసిన కొబ్బరి తురుముని లైట్గా ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకుందాం. శనగపప్పుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్, కారం యాడ్ చేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని చివరగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి senagapappu kobbari కూర రెడీ. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.